మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఎక్కడ ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మీ యుద్ధని చెప్పిన జగను కొడుకు

ఎప్పుడు చూడే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల ఏ విధంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా చెప్పారు అసలుసోడు ఎవడికి మెడను ఆయన ఎదురుగా కొడుతున్నారు కొడలు వేసుకుంటారు రా తప్పక సౌల నాలుగు మెతుకులకు కట్టడమే నీ ఎజెండా చెల గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా చల్ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా పులిరా